హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. నలభై ఏళ్ళు వచ్చేసరికి జుట్టు రాలిపోతే అది సహజమైన ప్రక్రియగా మనం భావించవచ్చు. అయితే ఇరవై ఏళ్ల వయసులోనే జుట్టు రాలటం ప్రారంభమైతే దాని గురించి ఆలోచించాల్సిందే. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగటానికి మన వంటింట్లో ఉండే కొన్ని వస్తువులను ఉపయోగించి మనం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఐరన్ లోపం, విటమిన్ బి ట్వెల్వ్ లోపం, విటమిన్ డి త్రీ లోపం వలన కూడా జుట్టు రాలే సమస్య వస్తుంది. ఇవన్నీ పుష్కలంగా మన జుట్టుకు అందితే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడమే కాకుండా తెల్ల జుట్టు సమస్య కూడా ఉండదు. ఇవి నల్ల నువ్వులు. నల్ల నువ్వులు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. నల్ల నువ్వుల నుంచి నూనె తీసి నల్ల నువ్వుల నూనెలో omega three fatty acids, omega six fatty acids ఉంటాయి. ఈ నల్ల నువ్వుల నుంచి తీసిన నూనెను తలకు రెగ్యులర్గా రాయొచ్చు. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో ఈ నల్ల నువ్వులను నానబెట్టి తీసుకోవచ్చు. జుట్టు రాలడానికి నివారించే కొవ్వు ఆమ్లాలు నల్ల నువ్వులలో సమృద్ధిగా ఉంటాయి. నల్ల నువ్వుల నూనె జుట్టు పెరుగుదలను పెంచుతుంది. జుట్టు పలచగా లేకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. నువ్వులను పేస్ట్గా చేసి జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేయవచ్చు. ఈ విధంగా చేసిన జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఇక ఆ తర్వాత kalonji seeds. ఇవి జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటానికి సహాయపడతాయి. ఈ kalonji సీడ్స్ను నీటిలో వేసి నానబెట్టి పేస్ట్గా చేసి జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి అరగంట అయ్యాక షాంపూతో తలస్నానం చేయవచ్చు. లేదంటే ఈ కలోంజీ సీడ్స్తో తయారు చేసిన నూనె మార్కెట్లో లభ్యమవుతుంది. ఆ నూనెను జుట్టుకు రాయవచ్చు. ఈ గింజలలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇక ఇవి chia seeds. chia seeds కూడా ఒక సూపర్ ఫుడ్గా చెప్పవచ్చు. ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది. ఆరోగ్య సమస్యలకు చెక్ పెట్టడమే కాకుండా బ్యూటీ సమస్యలకు కూడా చెక్ పెడుతుంది. దీనిలో ఉండే ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు, antioxidants, omega three fatty acids జుట్టు పెరగడానికి అలాగే జుట్టు రాలకుండా ఉండడానికి సహాయపడుతుంది. హెయిర్ ఫోలికల్స్లో మంటను తగ్గిస్తుంది. దాంతో జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. తెల్ల జుట్టును నల్లగా కూడా మా మారుస్తుంది. కాబట్టి ప్రతిరోజు chia seeds ని తీసుకోవచ్చు. ఇక బెల్లం. బెల్లంలో ఉన్న పోషకాలు కూడా జుట్టు సమస్యలకు చెక్ పెడుతుంది. బెల్లం మొత్తం ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే మనం ఆర్గానిక్ బెల్లం వాడాలి. ఇది ఒక సహజ సిద్ధమైన ఎక్స్ప్లోయేట్గా పనిచేస్తుంది. చర్మానికి కూడా చాలా మంచిది. అలాగే జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటానికి దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, మెగ్నీషియం, ఐరన్, పొటాషియం సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో బెల్లం తీసుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు.
జుట్టు సమస్యలు వచ్చినప్పుడు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం తీసుకునే ఆహారం విషయంలో కొన్ని మార్పులను చేసుకుంటే సరిపోతుంది. మంచి పోషకాలు ఉన్న ఆహారం, జుట్టుకు బలాన్ని ఇచ్చే ఆహారం తీసుకుంటే సరిపోతుంది. జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్య, అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ కన్నా మన ఇంటిలో సహజ సిద్ధంగా లభించే వస్తువులను ఉపయోగించడం చాలా మంచి పద్ధతి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే కాస్త ఓపికగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.